శ్రీవారి బ్రహ్మోత్సవములో భాగముగా ఐదవ రోజు సుప్రభాతముతో మొదలుకొని మంగళాశాసనము పూర్తి చేసుకున్న తర్వాత శ్రీవారు ఉభయదేవేరులతో సహా ఉపశమనము కోసము జరిగే జలద్రోణోత్సవము, పంచసూక్త పారాయణము, దివ్య ప్రబంధ మంగళవాద్యములతో వైభవముగా జరిగినది.
హరిద్రం నిక్షిప్య ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తతః పద్మప్రియే కుంకుమాని నిక్షిప్య ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షీ. ఇష్టం మనిషాన అముం మనిషాన సర్వం మనిషాన ఓం
అశ్వరూర్మాలమధ్యామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీ పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే.
ఇక సాయంత్రమున నిత్య పూజ, హోమము, బలిహరణము, మంగళాశాసన కార్యక్రమాలు పూర్తి చేసుకుని శ్రీవారు గజవాహనముపై వేంచేసి తిరువీధుల యందు భక్తులకి దర్శనమిచ్చారు.